Young hero Kiran Abbavaram పేరుకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదనే చెప్పాలి. ఎస్ఆర్ కళ్యాణ మండపం అనే సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తరువాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, సమ్మతమే, వినరో భాగ్యము విష్ణు కథ, రూల్స్ రంజన్ వంటి సినిమాలతో అందరినీ అలరించారు. ఒక సరైన హిట్ కోసం కిరణ్ అబ్బవరం చాలా ప్రయత్నిస్తున్నారు. అయితే కిరణ్ అబ్బవరంకి రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిన విషయమే. తను నటించిన మొదటి సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్తో ఆ సినిమా చేసే టైం నుంచే ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ బంధంతో ఒకటయ్యారు. త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. కిరణ్ అబ్బవరంకి కాబోయే భార్య రహస్య గోరఖ్ కూడా పలు సినిమాలతో అందరినీ అలరించారు. అయితే సోషల్ మీడియా ద్వారా నిన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు. కిరణ్ అబ్బవరంతో కలిసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ వీడియోని షేర్ చేసుకుంటూ ఇలా తనతో కలిసి టైంని స్పెండ్ చేసి మాకు ఇష్టమైన ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవటం నాకెంతో సంతోషంగా ఉంది అంటూ రహస్య గోరఖ్ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేశారు. Please like and subscribe.